నమస్తే, నేను మీ దాసరి శివ. బేగంపేట గ్రామంలో ఉన్నటువంటి gollavada మంచం ఎక్కింది. ప్రతి ఇంటిలో రోజు రోజుకి జ్వర బాధితుల సంఖ్య పెరిగిపోతున్నది. టైఫాయిడ్, చికెన్ గున్యా లాంటి బాధితుల సంఖ్య పెరిగిపోతున్నటువంటి ఈ పరిస్థితుల్లో పూర్తిగా పరిస్థితి చేయి దాటకముందే వైద్య అధికారులు, గ్రామంలో ఉన్నటువంటి సంబంధిత అధికారులు దృష్టి సారించి ఈ gollavadaలో వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయాల్సినటువంటి అత్యవసర పరిస్థితి ఏర్పడింది. తాత, ఎప్పటి నుండి వస్తుంది జ్వరం?
ఎనిమిది రోజుల నాకు జ్వరం రాబట్టి
ఉమ్, ఉమ్. హాస్పిటల్ వెళ్ళినావా?
పోయిన కర్మారు
ఆ, ఏమన్నారు డాక్టర్లు?
రక్త కణాలు తక్కువైనాయి అన్నారు.
ఆ, ఇంట్లో ఎంతమంది ఉంటారు?
మేము పది మంది రాకుంటాం.
ఉమ్, నీకు ఒక్కనిగా వచ్చిందా జ్వరం?
అందరి జ్వరాలే మాకు.
ఉమ్, ఉమ్.
ఉమ్. అందరి జ్వరాలు ఓలేని పోలే ఓలేని పోలే అందరి జ్వరాలు
ఉమ్.
జ్వరాలు బాగా వచ్చి పాడైతాయి.
ఉమ్.
హాస్పిటల్ పాటు తిరుగుడు అయితే
ఉమ్. ఆ, టెస్ట్ చేయించుకున్నారా?
నొప్పులు నొప్పులు పెయిన్ నొప్పులే ఉన్నాయి.
ఉమ్.
టెస్టులు చేయించుకున్నాం.
ఉమ్.
రక్త కణాలు తక్కువైనా చెప్పింది డాక్టర్.
ఉమ్.
ఇంట్లో అందరి జ్వరాలే, చేతనైతే లేదు.
ఉమ్. తాత, ఆరోగ్యం ఎట్లా ఉన్నది?
ఆరోగ్యం జ్వరం ఉన్నది, జ్వరం ఉన్నది, పెయ్యంతా నొప్పులు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
అవన్నీ మొత్తం కొట్టి పారేసినట్టుంది.
ఉమ్. ఎప్పటి నుండి వస్తుంది జ్వరం?
రాత్రి నుంచి, రాత్రి నుంచి వస్తాయి
ఉమ్. ఉమ్. జ్వరం అంటే ఎట్లాంటి నీకు?
నొప్పులు, కాళ్ళు చేతులు పెయ్యంతా నొప్పే.
ఆ. ఉమ్. ఎంతమంది ఉంటారు ఇంట్లో?
ఆరు ఏడుగురు,
ఉమ్. ఆ, ఎంతమందికి వచ్చింది జ్వరము?
ఇప్పుడు ఆరుగురికి వచ్చింది.
ఉమ్. వెళ్ళిర్రా హాస్పిటల్కి? ఎక్కడ, ఏ హాస్పిటల్కి వెళ్ళిర్రు?
ఇక్కడ ప్రైవేట్గానే పోయినా ఇప్పుడు.
ఉమ్.
ప్రైవేట్గానే పోయి టెస్టులు చేయితే ఎట్లా వచ్చింది అన్నారు.
ఉమ్. జ్వరం ఎంతమందికి వస్తుంది ఇంట్లో?
ఇద్దరికి వస్తుంది, ఇద్దరికి వస్తుంది, ఇద్దరికి వస్తుంది, జారతలేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎన్ని పైసలు పోయినా జారతలేదు. మరి చేతిలో రూపాయి లేదు, ఇంకా నాటు లేదు. ఆయనను పట్టుకొని ఎడతాను.
పోయిర్రా హాస్పిటల్కి ఇట్లా వెళ్ళిర్రా ఇక్కడ?
ఇక హాస్పిటల్కి వెళ్ళినాం బిడ్డ, వెళ్ళినాం, మళ్ళీ తీసుకొచ్చినాం.
ఉమ్. ఉమ్.
మళ్ళీ తీసుకొస్తే మళ్ళీ అక్కడ తక్కువ కాకుంటే ఇక్కడ తీసుకొచ్చిన.
ఉమ్.
ఎంత తక్కువ అవుతలేదు. ఇవాళ పోను ఎటు పోమని అప్పుడు చెప్పుకుంటాను.
ఎన్ని రోజులు అవుతుంది జ్వరం వచ్చి?
ఐదు రోజులు, చెర ఐదు రోజులే బిడ్డ, ఒకటేసారి.
ఉమ్. ఉమ్. అమ్మ, మీ వాడకు నాళీలు ఎట్లా ఉన్నాయి?
మా వాడకు మా ఇంటి ముందటనే నాలి అంత ఘోరంగా ఉన్నది. ఆ దోమలు కుట్టి మాకు ఏటకేట జరాలే.
ఉమ్.
ఈ నాలి ఈ నాలుడు మా ఇంట్లో ఖర్చుడు. ఆ చెత్త ఆడ కూలిపోయింది, ఆ నాలి కూలిపోయింది, ఆ చెత్త అంతా ఆడ ఆగుడు. మా పిల్లలు పోవుడు ఆడికి మేము ఆ దోమలాలి మా ఇంట్లో రాజులకు అందరికి ఎప్పటికి జరాలే.
ఉమ్.
ఆ, ఈ నాలి సక్కదనం చూడువాను నాలి కట్టిర్రు ఇంత మాకు ఎప్పటికి ఎప్పటికి మాకు ఈ బాధలేంది, ఈ నాలేంది. ఓట్లు ఓట్లు అనబట్టి మేము ఏ వాడితే మా నా మా మోరి సక్కదనం చేసిన వాళ్ళు లేరు.
ఈ ఎన్నడో వెనకట కట్టిన మోరి అంత కూలిపోయే, అంతా చెత్త వచ్చి ఆ ట్రాక్టర్ మన్ను మశానం పోయి అంత కూలిపోయి అక్కడ చెత్త అంతా ఆగుతుంది. ఆ దోమలన్నీ కుడుతుంది. మాకు ఇవరకే ఇరుకుటం కొంపలంటే ఈ నాలో కొంత మోసం చేస్తుంది. ఆ నాలు తీసేటోళ్ళు లేరు, వేసేటోళ్ళు లేరు, తీసుడేమో కానీ ఆ కూలిపోయి అక్కడ బొచ్చడి చెత్త ఆగుతుంది. ఆ చెత్త ఆగి అంత మీద నుంచి కొట్టకచ్చుడు, అక్కడ ఆగుడు అర్ధకు. ఆ అర్ధకు ఆగి ఇరుగ దోమలు తయారుగా అక్కడ. ఈ ఆడకంతా మా జ్వరాలే, ఈ వాడ gollavadaకంతా జ్వరాలు. ఎప్పటికీ ఏటకేట ఇదే పని. ఆ నాలు చక్కదనం లేదు, మా చక్కదనం లేదు. ఈ ఏటకేట దవాఖానలలో కుప్పలు పోసుడు అవుతుంది మేము.
వెళ్ళారు హాస్పిటల్ వెళ్ళిరా?
హాస్పిటల్ వెళ్ళినాం. హాస్పిటల్ వెళ్తే ఈ మొత్తం వైరల్ వైరల్ వస్తుంది, దోమలు బాగున్నాయి మీకు, దోమల వలన వస్తుంది. ఇంతగానో దోమలు ఉంటే జ్వరాలు బాగా అందరికి ఒకరితోటి ఒకరు ఒకరి తర్వాత ఒకరికి వస్తున్నాయి దోమల వలనే అని బ్లడ్ టెస్ట్ చేసిర్రు. ఇన్ఫెక్షన్ వచ్చింది, చికెన్ గున్యా వచ్చిందని మెడిసిన్ రాసిచ్చారు. ఇప్పుడే మెడిసిన్ తెచ్చుకున్నాం, వేసుకుంటాను. రెండు రోజుల సంది మొత్తం అందరికీ ఇంట్లో ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ జ్వరాలు మొత్తం లేవ లేవ లేవరా లేవకుండా మొత్తం ఇంట్లో మాకు ఏమైనా చే చేయడానికి కూడా ఎవరు లే లేకుండా అయిపోయారు, మొత్తం లేకుండా అయిపోయింది. ఇది పరిస్థితి. దోమల వలన వస్తుందని డాక్టర్లు చెప్తారు.
ఆరోగ్యం ఎట్లా ఉంది?
జ్వరం వస్తుంది రెండు మూడు రోజులే. లేస్తలేను, ఇప్పుడే లేచిన ఈ టైంలో.
హాస్పిటల్కి వెళ్ళిరా?
పోయినా.
ఏమన్నారు డాక్టర్లు? ఏమన్నారు? ఏమన్నా పరీక్షలు, రక్త పరీక్షలు ఇవన్నీ ఏమన్నా చేసుకున్నారా?
చేసిండు. చేస్తే నొప్పులకు ఈ జ్వరం, రక్త కణాలు తక్కువైనాయి. ఈ నాలి మంచిగా లేదు, అందుకే జ్వరాలు. పక్క పొంట నాలి ఈ చెట్లు చేమలకు జ్వరాలు వస్తున్నాయి.
ఎంతమంది ఉంటారు ఇంట్లో?
ఇంట్లో ముగ్గురం.
జ్వరాలు ఎంతమందికి వచ్చినాయి?
నానికి వచ్చింది, మామయ్యకి వచ్చింది, కొంచెం తక్కువైంది. నానికి వచ్చింది, నాకు వచ్చింది, ముగ్గురికి.
ముగ్గురికి. ఇంట్లో ముగ్గురికి ఉంటే ముగ్గురికి జ్వరాలే. జ్వరం వస్తుందా ఎవరికైనా?
వస్తుంది ఆ పొలవానికి ఏనికి వస్తుంది, జనకు వస్తుంది.
ఎవరికి? ఎప్పటి నుండి వస్తుంది?
మూడు రోజుల
హాస్పిటల్కి తీసుకువెళ్ళిరా?
తీసుకుపోయినా.
ఏమన్నారు డాక్టర్లు? ఏమన్నారు?
ఏమన్నాడు, ఇక సూది ఇచ్చిండు, గోళీ రాసి ఇచ్చిండు. ఏం కాదు అత్తమ్మ, కొద్దిగా చికెన్ జ్వరం అన్నాడు. ఆయనతో గోళీలు ఆడినాక వచ్చినాక చూస్తా అన్నాడు అన్నాడు.
చికెన్ గున్యా జ్వరం.
ఇప్పటికైతే కొంచెం సరే అట్ట
తింటున్నాడా ఏమైనా?
అది తింటాను. ఇంత ఇంత భోజనం పెడతాను, డబల్ రొట్టె పాలు
ఉమ్.
కాలు నొస్తున్నాయట.
ఉమ్.
మొన్న కాలు బాగా నొచ్చినాయి అంటాడు.
ఉమ్.
అట్లా.
ఏమంటున్నాడు?
కాలు బాగా నొచ్చినాయి మొన్న, బాగా నొచ్చి బాగా జ్వరం వచ్చింది అంటాడు.
ఉమ్.